హాయ్ హలో అందరికీ కళాభివందనాలు. నేను మీ Rela Gopal. ఈరోజు సరికొత్త పరిచయంతో మీ ముందుకు వస్తున్నటువంటి అతి గొప్ప కళాకారుడు, అదేవిధంగా ఎన్నో వందల రివార్డులు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ఎన్నో వందల స్టేజీలు ఎక్కినటువంటి వ్యక్తి, మరి ఇంగ్లీష్ టీచర్గా తనదైన శైలిలో ఎంతో మంది పిల్లల్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి, the great కళాకారుడు చంద్రకంటి మద్దయ్యతో ఈ ఇంటర్వ్యూ. మరి ఒకసారి ఆయన గురించి చెప్పాలంటే పెద్ద పారాగ్రాఫ్ రాసుకోవాలి. సార్, మీ గురించి మీరు చెప్పుకోండి ఒకసారి.
అందరికీ నమస్కారం, అందరికీ కళాభివందనములు. కర్నూలు జిల్లా కళల ఖిల్లా సగర్వంగా భావించేటువంటి కళాకారులందరికీ శుభాకాంక్షలు. చంద్రకంటి మద్దయ్య నా పేరు. బ్రాహ్మణ కొట్కూరు, కర్నూలు జిల్లా, అలనాటి కర్నూలు జిల్లా, నేడు నంద్యాల జిల్లాలో ఉన్న నందికొట్కూరు మండలం బ్రాహ్మణ కొట్కూరు ఒక పల్లె సీమ. ఆ పల్లెలో పుట్టినటువంటి ఒకనాటి బాలకార్మికుడే మీ ముందు నిలబడ్డటువంటి చంద్రకంటి మద్దయ్య. చిన్ననాడే కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అమ్మా నాన్నలు పడేటువంటి ఆ అగుచాట్లు చూసినటువంటి బాలకార్మికుణ్ణి. ఎన్ని అవస్థలు పన్నానో అది తలుసుకున్నప్పుడు చాలా దుఃఖం వస్తుంది. కానీ ఆ దుఃఖము రాబోయే సంతోషానికి ఒక మార్గమని నాకు చిన్నప్పుడే నేను భావించేవాడిని. ఈ రోజు కూడా నేను ఒక ఉపాధ్యాయునిగా, ఆంగ్ల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నా. నేను చదివిన చదువు MA English, MA history, BEd, PGDCA. ఒక ఉపాధ్యాయునిగా ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ఉత్తమ ఉపాధ్యాయునిగా కూడా నాకు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో నుంచి అవార్డు అందుకున్నాను. రెండవది, ఒక పాటల రచయితగా, ఒక గాయకునిగా, ఒక మ్యూజిక్ డైరెక్టర్గా కూడా నేను అనుభవం సంపాదించుకున్నాను. పాటలు ట్యూన్ చేయడం కావచ్చు, సినీ ఫీల్డ్కి పోదామని చెప్పి ప్రయాణం సాగించాను. సినీ ఫీల్డ్కి పోతే సినీ ఫీల్డ్లో అంత ఉన్న వాళ్ళే ఉన్నారు, సామాన్యులకు ఎక్కడా లేదు అవకాశం. గోపాల్ని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. గోపాల్ ఒక నాలాంటి బాలకార్మికుడే, కానీ ఈరోజు గోపాల్ ఒక స్థాయిలో నుంచి యుద్ధాలు జయించుకుంటూ ఈరోజు ఒక రాయలసీమ పేరుని మరి ఆంధ్రప్రదేశ్ లెవెల్లో, తెలంగాణ లెవెల్లో నిలబెట్టగలుగుతున్నాడు. రేలారే రేలా గోపాల్గా ఒక ఆణిముత్యమై వెలుగుతున్నాడు అంటే ఎంత మురిసిపోతుంటున్నా నేను. కారణం చిన్ననాడు నా మనసులో నా దుఃఖమే. సామాన్యులు గెలిచినప్పుడల్లా నేను సంబరపడిపోతుంటా, సామాన్యుడు గెలవాలా.
సూపర్ సార్, చాలా కష్టపడ్డారు లైఫ్లో, ఎంతో స్ట్రగుల్ పడి ఈ స్థాయికి ఎదగడానికి ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను అనుభవించి ముందడుగేసి మీ జీవితంలో ఒక మెట్టు కాకుండా 10 మెట్లు ఎక్కి మీ భవిష్యత్తే కాకుండా 10 మంది పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే ఒక స్థాయిలో ఉన్నారు మీరు. నిజంగా మీకు కళాభివందనాలు, కృతజ్ఞతలు.
Thank you Gopal.
ఎప్పుడు ఇలాగే ఉండాలి. సార్, ఇప్పుడు మీ బాల్యం గురించి చెప్పారు ఒకటి. నా స్వతహాగా అంటే మీరు కళా ఫీల్డ్లోకి ఎప్పుడు వచ్చారు? కళా ఫీల్డ్లో ఇప్పటి వరకు అంటే మీకు దాదాపు ఒక 70 సంవత్సరాలు ఉండొచ్చు నాకు తెలిసి, 70 60
70 లేవు, 56.
56 సంవత్సరాలు. 56 సంవత్సరాల్లో కూడా మీరు ఇంత బాగా ఇంత అనర్గళంగా పాడుతున్నారంటే గ్రేట్. కాబట్టి మీరు పాడడం ఎప్పుడు స్టార్ట్ చేసినారు? బాల్యంలోనేనా లేదంటే?
బాల్యంలో నేను అడవిలో ఒకవైపు మేకలు గొర్రెలు కాస్తుంటే అవి మేస్తూ ఉంటే చిన్నప్పుడు ఆ పాటల మీద మనసు కలిగేది. మనకు చిన్న రేడియో కూడా లేదు మాకు. మా ఇంటి ఎదురుగా కొంచెం రేడియో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఆ రేడియోలో పాటలు వినిపిస్తుంటే పోయి చిన్న పిల్లవాడిని పోయి అరుగు మీద ఇట్లా గడ్డం పెట్టుకొని నిలబడి ఆ పాటలు ఎక్కడి నుంచి వస్తాయని మేఘాలకి వెళ్ళి చూసేవాడిని చిన్నప్పుడే. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ పాటలు, ఇంత అందంగా వస్తున్నాయి అని. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి స్వరం అప్పుడే విని అప్పుడే ఒక మహానుభావుడు ఎవరో అయినా అని చాలా సంబరపడ్డాను. అట్లా పాటల మీద చాలా ఇష్టం కలిగింది. తర్వాత 10th క్లాసులో తెలుసో తెలియకో కొన్ని పాటల పోటీలు కూడా పాడినాము. ఈరోజు మీరు నమ్మరు, చిన్నప్పుడు ఏ బాలసుబ్రహ్మణ్యం గొంతు అయితే విన్నానో ఆ బాలసుబ్రహ్మణ్యం గారితోనే ఒక రచయితగా నేను 2012లో చెన్నైలోని ఆలయ రికార్డింగ్ స్టూడియోలో నేను పాటలు పాడించి రికార్డింగ్ చేయాల్సి వచ్చింది.
బాలసుబ్రహ్మణ్యం గారితో
బాలసుబ్రహ్మణ్యం గారితో పాడించే సమయానికి బాలసుబ్రహ్మణ్యం గారి పిఏ విఠల్ గారు ఆ స్టూడియో దగ్గర బయటకు వచ్చి, ఎవరండి చంద్రకంటి గారు, ఎవరండి సార్ పిలుస్తున్నారు అన్నప్పుడు నేను లోపలికి పోయి ఆయన పాదాలు ఇట్లా తాకి, లోపల ఒక్కడే ఉన్నాడు, నేను ఒక్కడిని, మీ పాదాలు తాకే అర్హత కూడా నాకు లేదు సార్. చిన్నప్పుడు ఎప్పుడో ఎదురింట్లో పాటలు వినిపిస్తుంటే అరుగు మీద ఇట్లా పెట్టి వినేవాడిని, ఎవరి మహానుభావుడని.
రేడియోలో విన్న గొంతుని
ఈరోజు మీతో నా పాటలు అంటే ఆయన అంటే, ఏం పేరు, ఏ ఊరు, కర్నూలా, ఆ కర్నూలు వరదల్లో మునిగింది కదంటే ఆ వరదల పాట కూడా నేనే ఇట్లా రాశాను సార్ అంటే, మరి వినిపించు అన్నాడు. వినిపించాక ఆ క్యాసెట్ సుధారాణి గారు ప్రముఖ సింగర్ కర్నూలులో ఉన్నారండి, సుధారాణి గారి యొక్క ఆ పాటను వినిపిస్తే ఆయన వెంటనే ఆ క్యాసెట్ని నేను తీసుకుంటున్నా అని చెప్పి జేబులో పెట్టుకోవడము,
అంటే మీరు ఎప్పుడైతే ఆ రేడియోలో చిన్నప్పుడు విన్న గొంతుని మీ రచనతో
ఈరోజు పాడించాల్సి వచ్చింది.
ఆ గొంతుతోనే పాట పాడించినందుకు మీరు చాలా
ఆయన ఇంకో ఆ మాట, ఆ గొంతు, ఆ రచనకి ఏమన్నాడు తెలుసా ఆయన? చూడండి, మహానుభావుని గాయకులు కానీ కళాకారులు కానీ ఎవరే కానీ దేన్ని బట్టి మనం గర్వపడొద్దండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఆ మాటల్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఆ మహానుభావుడు ఏమన్నాడంటే, చిన్నవాడు పెద్దవాడు అనుభవజ్ఞుడు అనే ఆయన ఏమాత్రము తన యొక్క అహంకారం ప్రదర్శించలేదు. ఆయన అన్నమాట ఏం తెలుసా? భలేవారండి, నేను రాసుకుంటుంటా పాట, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయంటున్నాడు. నేనుండి లే సార్ ఒక కాపీ తెచ్చానంటే, అబ్బే అలా కాదండి, నేను రాసుకుంటేనే నాకు సంతోషము, నాకు సంతృప్తి అన్నాడు. ఆయన రాసుకుంటూ అన్న మాటలు ఏమంటే,
ఒకసారి ఆ వరదల పాట అది ఎట్లా అది అంటే సుధారాణి గారు పాడినారన్న ఒకసారి మా కోసం ఒకసారి హమ్ చేయండి.
సుధారాణి గారు ఆలపించారండి ఆ పాటనండి. కర్నూలు నేను వరద డ్యూటీలో ఉన్నాను, బురద నీటిలో ఉన్నాను. ఆ సమయానికి సుధారాణి గారు ఫోన్ చేశారు. చిన్న ఫోన్ ఉంది నా దగ్గర. ఫోన్ ఉన్నప్పుడు కర్నూలు ఇంతగా వరదల్లో కొట్టుకొని అల్లాడిపోతుంది కదా, ఏమన్నా ఒక పాట తయారు చేద్దామా అనింది. అప్పుడు నేను అన్నాను, ఎక్కడ చూసినా పశువులు చచ్చిపోయాయి, ముసలోళ్ళు ముతకలు అందరూ చనిపోతున్నారు, ఎక్కడ చూసినా సామాన్లలో కొట్టుకొని పోతున్నాయి, ఇండ్లల్లో ధ్వంసమైపోతున్నాయి మేడం. ఈ దృశ్యం చూస్తుంటే నా కండ్ల నిండా నీళ్ళు వస్తున్నాయి, ఏం చేయాలని అర్థం కాకుంది. మీరేమో పాట అంటున్నారు, నేను చేతులన్నీ బురద బురద అయిపోయాయి. కలెక్టరేట్లో డిప్యుటేషన్ ఉన్నానండి. నేను ఉపాధ్యాయునిగా పనిచేసినప్పటికీ దాదాపు 11 సంవత్సరాలు నన్ను కలెక్టర్లు ఏ మహానుభావులండి, ఏ కలెక్టర్ గారు వచ్చినా నా సేవలు మండలాలకు కానీ జిల్లాకు కానీ ఉపయోగించుకున్నారు. ఏ సభ జరిగినా ఒక కళాకారునిగా నా సేవలు ఉపయోగించుకున్నారు మహానుభావులు. వాళ్ళు ఎక్కడున్నా చల్లగా ఉండాలి. సామాన్య కళాకారులను మీరు ప్రోత్సహిస్తున్నారు సార్, మీకు ధన్యవాదాలు సార్. ఆ వరద నీటిలో బురద డ్యూటీలో నేను ఉండగా ఏం చేయాలని అర్థం కాలేదు. నా అంతరాత్మ ఎలా పాట తయారు చేసుకుందో కానీ వెంటనే సుధారాణి గారికి చెప్పాను, మీరు పెన్ను పేపర్ తీసుకొని అక్కడ రెడీగా ఉండండి, నేను పాట చెప్తాను అంటేనే అప్పుడే రాశారా, అప్పుడే చెప్పగలరా అంటే చెప్పగలను మేడం అని. వెంటనే ఆ మేడం రాసుకున్నారు, పాడనా ఒక గేయం కర్నూలు గుండెలపై గాయం, ఒకనాటి రాజధాని వరదల్లో చిక్కుకుంది, చేయి చాచి దీనంగా మీ సాయం కోరుతుంది, ఓ మానవతా మూర్తులారా కనరా కదలిరండి కర్నూలుకు కన్నీళ్లను తుడవండి అని.
బాబా
ఈరోజు ఆ పాట కర్నూలు కన్నీళ్ళు అని ఒక క్యాసెట్ రూపం కూడా దాల్చింది.
ఒకసారి పాడండి సార్.
TV9 వాళ్ళు, I news వాళ్ళు, అందరు టీవీల వాళ్ళు ఆ రోజు ఆ పాటను ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి కర్నూలుకు కోట్ల రూపాయల సహాయానికి ఆ మహానుభావులు కూడా కారణము. నాకు ఎన్టీఆర్ అవార్డు అందించినటువంటి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎన్టీఆర్ అవార్డు అందించినటువంటి రవీంద్ర భారతిలో ఎన్టీఆర్ అవార్డు అందించినటువంటి ఆ గీతము గోపాల్ గారు వినిపిస్తాను. ఓ పాడనా ఒక గేయము కర్నూలు గుండెలపై గాయము, పాడనా ఒక గేయము కర్నూలు గుండెలపై గాయము, ఒకనాటి రాజధాని వరదల్లో చిక్కుకుంది, ఒకనాటి రాజధాని వరదల్లో చిక్కుకుంది, చేయి చాచి దీనంగా నీ సాయం కోరుతోంది, ఓ మానవత మూర్తులార కనరా వినరా, కదలి రండి కర్నూలుకు కన్నీళ్లను తుడవండి, కదలి రండి కర్నూలుకు కన్నీళ్లను తుడవండి. పాడనా ఒక గేయము కర్నూలు గుండెలపై గాయము, గుండె పగిలిన పేదల చూడు, గూడు చెదిరిన అభాగ్యుల గోడు. ఆ గుండె పగిలిన పేదల చూడు, గూడు చెదిరిన అభాగ్యుల గోడు, దిక్కులేని పల్లెల్లో దీనుల తోడెవరు, ఆ దిక్కులేని పల్లెల్లో దీనుల తోడెవరు, హక్కున చేర్చుకొనే ఆ పన్నులు ఎవరు, ఓ మానవత మూర్తులార కనరా వినరా, కదలి రండి కర్నూలుకు కన్నీళ్లను తుడవండి. ఎన్టీఆర్ అవార్డు అందించినటువంటి ఆ వరద గీతం, వరదల విషాద గీతం నా కర్నూలు తల్లికి సేవ చేసే భాగ్యం కలిగించింది.
మీ కళా ఫీల్డ్లో మీరు ఎదిగింది చెప్పినారు, మీరు ఎంతో మందిని పైకి తీసుకొచ్చినారు. నాకు తెలిసి ఇటీవల చాలా వరకు వినిపిస్తుంది జీ తెలుగు పార్వతి గారు.
అవును సార్, అవును సార్.
ఒకసారి ఆమె ప్రస్తావన కూడా మీరు ఒకసారి చెప్పాలి, ఎందుకంటే ఆ స్థాయిలో ఉంది. అలాంటి కళాకారులను ఎంతో మందిని పరిచయం చేశారు. స్వతహాగా చెప్పాలంటే అతి చిన్న వయసులో నేను మా నాన్న కూడా మీ దగ్గరికి రావడం జరిగింది.
పార్వతి
ఆ విషయం నేను ఎప్పటికీ మర్చిపోలేను.
వండర్ఫుల్ సింగర్ పార్వతి.
ఒకసారి మీరు తీసుకొచ్చిన కళాకారులను ఒకసారి పరిచయం చేయండి.
ఒక చిన్న మాట, 1998లో లక్కసాగరం టీచర్గా నేను ఆ ఊరు సెలక్షన్ చేసుకున్నా. 1200 జీతం, 1200 జీతంతో నా కుటుంబాన్ని పోషించడం ఇబ్బంది అని చెప్పి కల్లూరులో నా కుటుంబాన్ని పెట్టి నేను మాత్రము ఒంటరిగా ఒక మూలకు స్కూల్లో ఇబ్బందులు పడుతూ ఉండగా ఆ ఊరి వాళ్ళు నా మీద ఉన్న అభిమానంతో ఒక టీచర్ వచ్చాడని చెప్పి రోజు ఒక ఇంటి వాళ్ళు నాకు భోజనం తెచ్చియడము, ఆ అభిమానం ఇప్పటికీ నేను లక్కసాగరం వాళ్లకు కృతజ్ఞత చెప్తున్నాను. నన్ను మీరు చూసుకున్న ప్రేమకు ఎప్పుడు కూడా మీ కృతజ్ఞతలే. ఆ సమయంలో పిల్లలు, నేను సాయంత్రము కూర్చొని పాటలు పాడుకుంటూ ఒక్కరిని కాలక్షేపం చేసే సమయానికి పిల్లలలో వచ్చి వాకిట్లో కూర్చోవడము, నా పాటలు వినడం, సార్ ఓ చిన్న పాప పాటలు పాడుతుందని చెప్పి పార్వతిని తీసుకురావడము. పార్వతి అప్పుడు 1వ తరగతిలో ఉంది. అయితే పార్వతి నా దగ్గర ఫస్ట్ నా దగ్గర చేరింది.
1వ తరగతి పార్వతి 1వ తరగతి అప్పట్లో.
అప్పుడు నేను ఏదమ్మా ఎలా పాడతావు పాట అంటే ఆ అమ్మాయి పాట అద్భుతమైన రీతిలో పాడింది. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి జోలాలి జోజోలాలి జో, ఆ పాట అన్నా చెల్లెళ్ళ అనుబంధం గురించి పాడుతుంటే నా కళ్ళకు నీళ్ళు వచ్చాయి. అప్పుడే పార్వతిని దగ్గర తీసి ఈ రోజు నుంచి మన ఇద్దరమే ఇక్కడ సింగర్లం అని చెప్పి తమాషా పట్టించాను. ఆ ఊర్లో ఫస్ట్ ఆ పాపకు ఆర్కెస్ట్రా పెట్టింది కూడా నేనే. ఆ ఊర్లో దాదాపు మా లక్ష్మీరెడ్డి గారితో డబ్బులు ఆయన చాలా ఖర్చు పెట్టాడండి. ఆయనతో డబ్బులు ఇప్పించుకుని ఆర్కెస్ట్రా పెట్టి అప్పుడే మందిలో ఒక చిన్న పాప పాడుతూ వస్తుంది చూడండి అని చెప్పి అన్నప్పుడు ఎవరబ్బా ఎవరబ్బా అనుకున్నారు. ఈ పాపనా అని చెప్పి అందరు ముక్కున వేలేసుకుని ఆశ్చర్యపోయినప్పుడు ఆ పాప పాట పాడుతుంటే అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడే మైకు తీసుకుని ఆ పాప మాట్లాడుతుంది, నేను కూడా మా సార్ లాగా మంచి సింగర్ని అవుతాను, మా సార్ నేను అన్నాను నాలాగా కాదు నన్ను మించి వెళ్ళాల బిడ్డ నువ్వు అని చెప్పి ఆ రోజే నేను ఆశీర్వదించాను. తర్వాత వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి, అమ్మ మీరు భవిష్యత్తులోకి నేనైతే ట్రాన్స్ఫర్ అయ్యి ఎక్కడికన్నా వెళ్తాను, ఇక్కడ నేను శిక్షణ ఇవ్విస్తలేను, మంచి శిక్షణను ఇప్పియండి, చదువులు కొనసాగించండి, తిరుపతికి వెళ్ళండి భవిష్యత్తులో అని చెప్పాను. తర్వాత నా మాటలు అలాగే గుర్తుపెట్టుకొని ఫ్యూచర్లో వాళ్ళు తిరుపతిలో ఆ పాపకు సంగీత శిక్షణ ఇప్పించడము, ఇప్పటికి ఈ రోజు కూడా ఆమె తిరుపతి సంగీత కళాశాలలో శిక్షణ పొందుతుందండి.
Super sir,
నేనేమి శిక్షణ నేర్పించిన ఉపాధ్యాయుని కాదు అనేదా భావించొద్దండి. నేను కష్టపడి పైకొచ్చిన మామూలు గాయకుణ్ణి. ఆమె మామూలుగా పాడుతుంది అనుకున్నా, అయితే ఆమెకు శిక్షణ అవసరము. నాకు శిక్షణ పొందే సమయం లేదు, వయసు లేదు, ఆమెకు శిక్షణ అవసరం అని చెప్పాను. నా మాట జవదాటకుండా వాళ్ళ పేరెంట్స్ తీర్చిదిద్దారు. పార్వతికి ఎప్పుడు కూడా నా ఆశీస్సులు ఉంటాయి. ఇంకా గొప్ప గాయని కావాలని మనసారా కోరుకుంటున్నాను.
thank you sir, super. అంటే మీరు శిక్షణ ఇవ్వకపోయినా కానీ దారి తెలియని ఒక కళాకారునికి దారి చూపడం అనేది గొప్ప విషయం.
ప్రోత్సహించాను సార్. Thank you, thank you Gopal.
అలా ఒక పార్వతే కాకుండా మీ కళా ప్రస్తావనలో ఎంతో మంది కళాకారులు, మీరు కూడా ఒక మ్యూజిక్ డైరెక్టర్గా, ఒక సింగర్గా, ఒక రైటర్గా ఎన్నో వందల పాటలు రాసి, ఎన్నో వందల స్టేజీలు ఎక్కి, ఎన్నో వందల మంది కళాకారులను తీర్చిదిద్దిన మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉండి ఒక టీచర్గా ఉండి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి ఉంటారు.
అవును అవును, ఉన్నారు ఉన్నారు. అవును సార్.
మరి ఎన్నో సన్మానాలు, సత్కారాలు కూడా స్వీకరించి ఉంటారు నాకు తెలిసి. మీరు ఎక్కిన స్టేజీలు ఒకవేళ మనం లెక్క పెట్టుకుంటే ఎన్ని ఉండొచ్చు? అంటే లెక్కల్లో చెప్పలేనివి అంటారా?
నేను చాలా ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, బంగారు రాయలసీమకు సమస్యలాగా మారినటువంటి, చెడ్డ పేరు తెచ్చినటువంటి ముఠా కక్షల ఆ యొక్క నేపథ్యం తలుచుకుంటేనే నిజంగా ప్రజలు ఎంతో భయభ్రాంతులకు గురవుతారు. అలాంటి సందర్భంలో విజయభాస్కర్ గారు, కర్నూలులో ఒక ఉత్తమ అధికారిగా ఉన్నటువంటి విజయభాస్కర్ సార్ గారు పులిస్వారి అని ఒక నాటకాన్ని రాశారు. రాయలసీమను మేల్కొల్పాలి, రాయలసీమలో ముఠా కక్షలను పారద్రోలాలి, ముఠా నాయకుల్లో మార్పు తేవాలనే ఒక మంచి ఉద్దేశంతో పత్తి ఓబులయ్య గారి దర్శకత్వంలో దాదాపు 1999 నుంచి 2012-13 వరకు ఈ నాటకం 150 ప్రదర్శనలు ఇచ్చిందండి. ఆ నాటకానికి సంబంధించిన కత్తులు, గొడ్డన్లు, గండ్రగొడ్డన్లు, తర్వాత పిడిబాకులు అవల్ల నేనే కూడా న్యూ వుడ్ అనేటువంటి ఒక చెక్కతో నేనే తయారు చేశాను. అందరూ ఆశ్చర్యపోయారు, నిజమైన కత్తులేవో అనుకొని.
అంటే కత్తులు మీరే తయారు చేశారు మీ స్వతహాగా?
కత్తులు నేనే తయారు చేశాను, కత్తులు నేనే తయారు చేశాను. పులిస్వారి నాటకానికి ఒక అద్భుతమైన పాట నేనే రాశాను, తర్వాత ఒక తిరుపతయ్య, ఒక ముఠా నాయకుని రెడ్డికి ఆ అనుచరునిగా తిరుపతయ్య పాత్ర, కత్తి పట్టుకుని ఆ రెడ్డిని కాపాడే పాత్రధారిగా కూడా నేను చేశాను.
అవునా సార్?
కాబట్టి 150 ప్రదర్శనలతో ముఠా నాయకులు ఎందరినో మార్చామని సగర్వంగా చెబుతున్నాను. పులిస్వారి నాటకం చూడండి. అలనాటి ఎస్పీలు, కలెక్టర్లు సపరేట్ మాకు ఆన్ డ్యూటీ వేసి స్కూళ్ళకు పంపించకుండా, డ్యూటీలకు పోనీయకుండా ఇదే నాటకం కోసం రెడీ చేస్తూ మొత్తం ఎక్కడెక్కడ ముఠా కక్షలు ఉన్నాయో అక్కడ ఆ ఊర్లన్నింటిలో ప్రదర్శనలు జరిపి ముఠా నాయకుల్లో మార్పు తెచ్చారు. ఎంతోమంది తల్లులు కన్నీళ్లు కారుస్తూ ఆ నాటకాన్ని తిలకించారు. ఆ నాయకులు కూడా చెప్పారు, ఈ రోజు నుంచి మేము ముఠా కక్షలు మానుకుంటున్నాం, ఈ కత్తులు పట్టడము ఎవరి కోసమో చావాలి, ఎవరినో చంపాలి, మాకొద్దు ఈ పరిస్థితి అని చెప్పి మారారండి.
సార్ సూపర్ సార్, చాలా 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 బాగా చెప్పారు పోలీస్ వారి గురించి. ఎంతోమంది ముఠా నాయకులు కూడా మారారు పోలీస్ వారి నుంచి. 150 ప్రదర్శనలు చేసిన పోలీస్ వారి కార్యక్రమంలో మీరు ఒక గొప్ప పాట రాశారని చెప్పారు. ఒకసారి మా కోసం వినిపించండి సార్ ఆ పాట.
ఆ పాటను ప్రోత్సహించిన ఎస్పీలకు, కలెక్టర్లకు, మా డైరెక్టర్ పత్తి ఓబులయ్య గారికి, నాటక రచయిత విజయభాస్కర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. పాట రాయడానికి నన్ను ప్రోత్సహించిన మా పత్తి ఓబులయ్య సార్ గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు.
రాయలసీమ ఇది రాయలసీమ, నాటి బంగారు సీమ, నేటి భయంకర సీమ. పురిదిప్పిన మీసాలకు పుట్టి నీళ్లురా, పడగెత్తిన పౌరుషాల మరో పల్నాడురా. పురిదిప్పిన మీసాలకు పుట్టి నిల్లురా, పడగెత్తిన పౌరుషాల మరో పల్నాడురా. చురకత్తుల విన్యాసపు వింత నేలరా, తెగిపడ్డ కుత్తుకల వదశాలరా. వేట గొడవళ్ళు, గండ్రగొడ్డళ్ళు, పోటు బల్యాలు, నాటు పిస్తోళ్ళు, బాంబులతో బంతులాట, కత్తులతో కటిక కోత.
ఆహా ఓ ఆ ఓ ఆ
బాంబులతో బంతులాట, కత్తులతో కటిక కోత, హింసలు ప్రతిహింసలు, కక్షలు కార్పణ్యాలు, మరుభూమికి ప్రతిరూపం, నరకానికి ప్రతిబింబం, నిప్పులు గ్రక్కేటి సీమ, నెత్తురు పారేటి సీమ, రాయలసీమ ఇది రాయలసీమ.
నాటి బంగారు సీమ నేటి భయంకర సీమ, నాటి బంగారు సీమ నేటి భయంకర సీమ.
నేటి భయంకర సీమ.
ముఠా నాయకుల నోట వికటాట్టహాసమై, దగపడ్డ దీనుల పాలిట వికృత శాపమై, పగలతో పంతాలతో భగ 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 సెగలై రగులుచున్న, కణకణ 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 ఎడారిలా మండుచున్న, పరుగుల పరవళ్ళై ఉరుకుల ఉప్పెనలై ఉడుకు రక్తపుటేరులు పొంగుచున్న మన రాయలసీమ. కత్తులనే నూరి నూరి మృత్యువునే కోరి కోరి పులిస్వారి చేస్తోంది రాయలసీమ, మన రాయలసీమ. నిరుపేద బతుకులకే ఎందుకింత శాపము, ఏ పాపమెరుగని పేదలకా శోకము, విలవిలలాడే ఆపసి హృదయం కళకళలాడేదెన్నడు, ఈ కక్షల కుంపటి ఆరేదెన్నడు, ఈ మారణ హోమం ఆగేదెప్పుడు. ఆధిపత్య పోరులో అమాయకుల ఎర్రయైరి, నాయకత్వ జోరులో సామాన్యుల బలి ఐరి. ఆధిపత్య పోరులో అమాయకుల ఎర్రయైరి, నాయకత్వ జోరులో సామాన్యుల బలి ఐరి. ఎంతకాలం ఎంతకాలం ఈ రావణ కాష్టము, అంతమయ్యేదెప్పుడు ఈ ఫ్యాక్షన్ భూతము, ఏమవుతుందో నా రాయలసీమ దిగులు దిగులుగా ఉన్నది, భయం భయంగా ఉన్నది. తలచుకుంటే నా గుండె తరుక్కుపోతున్నది. రాయలసీమ మన రాయలసీమ, రాయలసీమ మన రాయలసీమ. Thank you Gopal గారు.
ఇంత గొప్పగా రాశారు సార్ పాట. నిజంగా అంటే కళ్ళు చెమర్చేలా, ఆలోచింపజేసేలా, ఫ్యాక్షన్ భూతం రాయలసీమకు ఎంతో రావణ కాష్టంగా మారిన కాలంలో ఇటువంటి మంచి పాటను తీసుకొచ్చి ఎంతోమందిని వాళ్ళ ఆశల్ని, ఆశయాలని, తర్వాత వాళ్ళ కక్షల్ని
మార్చడానికి కళ్ళ కట్టినట్టు చూపించడానికి
కళ్ళ కట్టినట్టు చూపించి అదేవిధంగా వాళ్ళని మార్చే ప్రయత్నంలో రాసినటువంటి ఈ పాట ఎంతో గొప్పది. నిజంగా ఈ పాటను అంతా నేను టెలికాస్ట్ చేయలేకపోవచ్చు అనుకున్నాను, కానీ చూసిన తర్వాత విన్న తర్వాత ఈ పాటను ఖచ్చితంగా మొత్తము ఒక ఎపిసోడ్లో ఖచ్చితంగా టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను సార్. Thank you అండి.
ఒక మాట సార్, ఈ నాటకం చూశాక మారిన ముఠా నాయకులారా మీకు ధన్యవాదాలు.
సూపర్.
మీ యొక్క విరిగిన కాళ్ళు చూశాము, పగిలిన తలలు చూశాము, భర్తలు కోల్పోయినటువంటి అమ్మగారిని చూశాము, తండ్రిని కోల్పోయిన పిల్లల్ని చూశాము. ఆ దుఃఖంలో మీరు వచ్చి మాకు వాగ్దానం కూడా చేశారు, ఇప్పటి నుంచి ఈ కత్తులు వదిలేస్తాము, ఈ బాంబులు వదిలేస్తాము, ఈ రాయలసీమను మేము కూడా కాపాడటానికి మా వంతు కృషి చేస్తాము, ప్రశాంతంగా మన రాయలసీమను ముందుకు నడిపిద్దామని చెప్పి మీరు వాగ్దానం చేశారు చూడండి. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు సార్. పత్తి ఓబులయ్య గారికి ధన్యవాదాలు. ఈ నాటకాన్ని రాసిన విజయభాస్కర్ సార్ గారికి ధన్యవాదాలు సార్. ఎన్నో అవార్డులు రివార్డులు మాకు అందించినటువంటి మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకించి రాయలసీమ వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం సార్.